PRABHATH NEWS కి స్వాగతం. ఏపీలోని ప్రకాశం జిల్లా చీమకుర్తి సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహంలో నిద్రిస్తున్న ఒక విద్యార్థిని జుట్టును కత్తిరించిన ఘటన కలకలం రేపిన విషయం తెలిసిందే. స్వయంగా ఈ వసతి గృహానికి వెళ్లి విచారణ చేపట్టిన సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు లక్ష్మణ్ నాయక్ మాట్లాడారు.
ఈ ఘటన చాలా సున్నితమైనదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనలో బయట వ్యక్తుల ప్రమేయం లేదన్నారు. విషయం తెలిసిన వెంటనే స్థానిక పోలీసులు, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ, సహాయ సాంఘిక సంక్షేమ అధికారి హాస్టల్కి వెళ్లి విచారణ చేపట్టారు. అంతేకాక సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఓఎస్డీ కూడా ఈ అంశంపై వాకబు చేశారు. ఆ తర్వాత లక్ష్మణనాయక్ కూడా విద్యార్థినులతో నేరుగా మాట్లాడారు. బయట వ్యక్తులు గృహంలోకి ప్రవేశించే అవకాశం లేదని, చుట్టూ ప్రహరీ గోడతో పాటు గ్రిల్స్ కూడా నిర్మించినట్లు తెలిపారు. విద్యార్థినులతోనూ ఆయన మాట్లాడారు. బయట వ్యక్తులు ఎవరూ రాలేదని విద్యార్థినులు స్వయంగా చెప్పారు. అయితే గత అంతకుముందు ముగ్గురు విద్యార్థుల మధ్య స్వల్ప తగాదా ఈ ఘటనకు దారితీసి ఉండవచ్చని ఆయన తెలిపారు. అయినప్పటికీ తోటి విద్యార్థులను పెద్దగా మందలించలేదని చెప్పారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యాభ్యాసం కోసం వసతి గృహంలో చేరిన విద్యార్థినులు స్నేహభావంతో మెలగాలని, ఒకరికొకరు సహకరించుకోవాలని, ఒక తల్లి బిడ్డలా కలిసిపోవాలని హితవు చెప్పారు. సిబ్బంది కూడా అప్రమత్తంతో వ్యవహరించాలని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన హాస్టల్ విద్యార్థులతో మాట్లాడిన వీడియో అనంతరం పత్రికల వారితో చెప్పిన విషయాలను ఈ వీడియోలో చూద్దాం.
చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నూట డెబ్బై మంది విద్యార్థుల పట్ల మనకు ఇక్కడ ఒంగోలు ఈ చీమకుర్తిలో సరైన బిల్డింగ్ గత మూడు నెలల నుంచి మా ఎస్డబ్ల్యూ గారు వార్డను నేను కూడా త్రీ టైమ్స్ వచ్చాను. సరైన బిల్డింగ్ ఇక్కడ మనకు దొరకకపోవటము, ఈ మధ్యనే మొన్న ఒక వారం కిందట ఒక బిల్డింగ్ మనం ఇక్కడ సెలెక్ట్ చేశాం. సెలెక్ట్ చేసి ఆ బిల్డింగ్ ఓనర్ కూడా ఇస్తామని చెప్పారు. వారికి కూడా మనకు తగు తగు చర్యల నిమిత్తం చెప్పి మనకు కావాల్సిన విధంగా బిల్డింగ్ ఇలా ఉండాలని చెప్తే వాళ్ళు చేస్తున్నారు. విత్ ఇన్ ఒక వారం పది రోజుల లోపల అది పని అయిపోతేనే ఈ బిల్డింగ్ ను మనం షిఫ్ట్ చేస్తాం. ఈ బిల్డింగ్ మూడు కోట్ల రూపాయలతో ఆ రెండు కోట్లతో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా ఉదయం నుంచి అలాగే గౌరవ మంత్రి గారు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు జిల్లాలో పర్యటించినప్పుడు ఆయన ఏ రూట్లో జిల్లాలో వెళ్తున్నా కూడా ఖచ్చితంగా హాస్టల్స్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. మరియు రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా చేస్తున్నారు, ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. అక్కడ పిల్లలతో మాట్లాడడం అయితేనేమి, బాత్రూమ్స్, ల్యాబొరేటరీస్, మురుగు నీటి కాలువలు అన్ని కూడా ఆయన స్వయంగా పరిశీలిస్తారు. మరి సారు గారు కూడా మాకు ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ హాస్టల్లో పిల్లల విద్య, వైద్యం, వారి చదువు పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి మాకందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి వారి ఆదేశాల ప్రకారంగా కూడా మేము అన్ని కూడా అన్ని హాస్టళ్లలో అదే విధంగా ఈ నియమాలన్నీ పాటించాలని చెప్పడం జరిగింది. మరి గౌరవ డైరెక్టర్ మేడం గారు కూడా ఈ సందేశాలన్నీ గౌరవ మంత్రి గారు, సెక్రటరీ గారు అన్నీ కూడా తగు చర్యలు తీసుకున్నారు సార్. ఇందులో చిన్నపాటి చిన్న విషయం జరిగింది, అది తొందరలోనే ఆ రెండు రోజుల్లోనే పరిష్కారం చేయగలుగుతామని చెప్పేసి ఈ ముఖంగా తమరి ముఖంగా తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్, మీ పేరు కానిచ్చి.
పేరు చెప్పాలా? నా పేరు ఎం లక్ష్మణ్ నాయక్ అండి. నేను deputy director social welfare Prakasam జిల్లా. ఈరోజు ఉదయం ఒకటి ఎనిమిది ఇరవై ఐదు ఉదయం ఏడున్నర గంటలకు మా వార్డెన్ గారు ఇక్కడ ఎస్సీ గర్ల్స్ హాస్టల్ చీమకుర్తి నందు గర్ల్స్ హాస్టల్ ఉంది. ఈ హాస్టల్ వార్డెను అరుణ వారు ఫోన్ చేసి, సార్ ఇలా జరిగింది మా హాస్టల్లో ఒక అమ్మాయి నైన్త్ క్లాస్ అనే అమ్మాయి అమూల్య అనేది అమ్మాయికి జుట్టు కత్తిరించినారని చెప్పి నాకు తెలిసింది సార్ అని చెప్పేసి ఆమె మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మా ఏఎస్డబ్ల్యూ గారు కూడా ఇక్కడికి ఉదయమే ఏఎస్డబ్ల్యూ గారు శ్రీమతి అరుణ వారు కూడా ఇక్కడికి పది గంటలకు రావడం జరిగింది. మరి ఈ విషయము మా గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సార్ గారికి, అలాగే గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్ మేడం గారికి కూడా తెలియజేయటం జరిగింది. వారు ఎప్పటికీ అప్పుడు మీరు ఆ హాస్టల్లో ఏమేమి జరిగింది పిల్లలతో క్షుణ్ణంగా మాట్లాడి అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏమన్నా బయట నుంచి ఎవరన్నా వచ్చారా అని చెప్పేసి విచారించి తగు చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ నివేదికలు ఇమ్మని చెప్పేసి వాళ్ళు ఆదేశించారు. వారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఇక్కడ మా ఏఎస్డబ్ల్యూ గారు కూడా ఉదయం నుంచి విచారించారు. మరి విచారణలో తేలింది ఏంటంటే అమ్మాయి అమూల్య అనేటువంటి అమ్మాయి రాత్రి ఇక్కడ పడుకొని ఉండగా ఉదయం లేస్తే వెనక జుట్టు కత్తిరించారని చెప్పేసి వార్డెన్లు చెప్పారు. మరి ఆ అమ్మాయికి మా వార్డెన్ గారు ఏఎస్డబ్ల్యూ గారు కూడా అడిగి, నీకు ఎవరి మీద డౌట్ ఉందమ్మా, ఎవరన్నా నీకు వార్డెన్స్ జుట్టు కత్తిరించారా ఏంటి అని చెప్పేసి అంటే, వేరే వాళ్ళ క్లాసు ఇద్దరు తోటి విద్యార్థినులు ఆ అమ్మాయిలు వాళ్ళు కూడా టూ త్రీ డేస్ కిందట ఏదో పుస్తకాల విషయంలో చిన్నపాటి గొడవ చేసుకున్నాం సార్, మే చేసుకున్నాం మేడం, కొద్దిగా వాళ్ళు ఏమన్నా చేశారేమో అనేటువంటిది నా డౌట్ అని చెప్పేసి ఆమె చెప్పటం జరిగింది. మిగతా పిల్లవాళ్ళను అందరినీ అమ్మాయిలను మేము అడిగారు మా వాళ్ళు. నేను కూడా ఇప్పుడు వచ్చి అందరితో విచారించాను, కానీ ఏ పిల్లలు కూడా మేము చేయలేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి ఎవరైతే సస్పెక్ట్ చేస్తుందో ఆ పిల్లలను మేము మామూలుగా అడిగాము. మరి వాళ్ళు కూడా ఎక్కువ ఒత్తిడి చేస్తే వాళ్ళు వేరే ఫీలింగ్స్ అవుతారనేటువంటి ఉద్దేశంతో మేమేం చేయలేదు సార్ అని చెప్పి ఆ పిల్లలు చెప్పడం జరిగింది సార్. సార్ ఈ విషయపరంగా ఈ హాస్టల్లో ఎటువంటి పరిస్థితుల్లో బయట నుంచి ఏ ఒక్కరు వచ్చే అవకాశమే లేదు సార్. ఇక్కడ మీరు కూడా చూస్తున్నారండి, అందులో ఇక్కడ హాస్టల్ ఈ గ్రిల్ ఉంటుంది, ఇక్కడ వాచ్మెన్ ఉంటారు, ఇక్కడ గేట్ కూడా ఉందండి. గేట్ చుట్టూ కాంపౌండ్ హై వాల్ ఉంది.
ఇక్కడ ఖచ్చితంగా ఒక వర్కర్ ఉంటారు, దీంట్లో వేరే అవకాశమే లేదు. బట్ చిన్నపిల్లలు, తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళు మరి చిన్నపాటి గొడవలకు ఆ పిల్లలు ఏదన్నా చేసిండవచ్చు అని చెప్పేసి మేము చేస్తున్నాం, విచారిస్తున్నాం. అలాగే మీకు నేను తెలియజేయటం ఏమంటే, ఎప్పుడూ లేని విధంగా సాంఘిక సంక్షేమ శాఖలో సాంఘిక సంక్షేమ గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి సార్ గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా అయిన తర్వాత మన జిల్లాకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో విద్యార్థులకు అన్ని మెరుగైన సౌకర్యాల కోసం దరిదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ప్రత్యేకంగా రిపేర్స్ అయితేనేమి, కొత్త బిల్డింగ్స్ అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన తగు చర్యలు తీసుకొని వాటికి మంజూరు చేయటం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో దరిదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు మూడు స్కీమ్స్ల కింద వారు శాంక్షన్ చేయటం జరిగింది. మన జిల్లాలో మొత్తం పదమూడు కోట్ల రూపాయలు ఓన్లీ రిపేర్ వర్క్స్ ముప్పై ఎనిమిది హాస్టల్స్కు ఉన్నాయి సార్. మనది గవర్నమెంట్ బిల్డింగ్స్ ముప్పై ఎనిమిది హాస్టల్కు పదమూడు కోట్ల రూపాయలు డిఎంఏ ఫండ్ కింద ఒంగోలు హాస్టలు మరియు ఎస్ఎన్పాడు హాస్టలు, చీమకుర్తి హాస్టలు, ఈ గర్ల్స్.